మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం గంగాపూర్ శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి దేవాలయ కమిటీ చైర్మన్గా జనార్దన్ రెడ్డి గారు 12 మంది సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. సందర్భంగా దేవాలయంలో చెన్నకేశవ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు.
వాసవి క్లబ్ పక్షాన విచ్చేసిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు గౌరవ శాసనసభ్యుల వారు శ్రీ అనిరుద్ రెడ్డి గారు.
అందరం కూడా అహింస మార్గంలోనే అందరూ నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పి. అయ్యగారి విష్ణువర్ధన్ రెడ్డి సన్ ఆఫ్ అయ్యగారి రంగారెడ్డి గారు, అపరాల విలేజ్, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా, would like to construct devotees rest rooms. ఎవరైతే దేవునికి దర్శనానికి వస్తారో వారికి రూమ్స్ కట్టేదానికి ఫస్ట్ ఫ్లోర్లో beside office room at Shri Lakshmi Chennakesava Swamy Devasthanam, Gangapur, Jadcherla. ఆయన సొంత నిధులతోని దాదాపు దీంట్లో అగ్రిమెంట్ 22 లక్షల రూపాయలు ఉన్నాయి. అదనంగా 3 లక్షలు కూడా ఏసీలు కూడా పెట్టిస్తా అంటున్నారు. టోటల్ 25 ల్యాక్స్ రూపీస్ టెంపుల్ అథారిటీస్కి డొనేట్ చేస్తున్నారని చెప్పి కూడా అన్నగారు ఇస్తున్నందుకు నేను అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా చెన్నకేశవ స్వామి మెంబర్స్ తరఫున, గంగపూర్ గ్రామస్తుల తరఫున, జడ్చర్ల నియోజకవర్గం ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.